హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం మగ్గం బ్లౌజ్కి విత్ Invisible piping అండి చూపిస్తాను నేను ఎలా స్టిచ్ వేసుకోవాలనేది. ముందుగా అయితే మీకు నేను బ్లౌజ్ ఫినిషింగ్ చూపిస్తున్నానండి. బ్లౌజ్ ఎలా ఉందో ఇలాగైతే నేను ఫ్రంట్కి, బ్యాక్కి, హ్యాండ్స్కి మొత్తానికి ఇలాగైతే పైపింగ్ వేశానన్నమాట. Invisible piping ఎందుకు వేశానంటే వర్క్ బ్లౌజ్కి అవుట్లైన్ వేయించలేదు, వాళ్ళు పైపింగ్ వేయించుకోవాలని అవుట్లైన్ వేయించలేదండి. అందుకోసం మనం అవుట్లైన్ కోసం మనం ఇలాగైతే గోల్డ్ థ్రెడ్ తోటి, గోల్డ్ క్లాత్ తోటి పైపింగ్ వేసేసుకున్నాం. బ్లౌజ్ మొత్తం ఇలా వేసానండి. నేను ఇది ఎలాగ వేసానో మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం ముందుగా అయితే బ్లౌజ్కి ఒక గోల్డ్ క్లాత్ తీసుకొని 1 ఇంచ్ క్రాస్గా కట్ చేసుకొని మనకి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ అందులో థ్రెడ్ అయితే పెట్టుకొని మనము థ్రెడ్ పైపింగ్ వేసుకునే థ్రెడ్ ఉంటుంది కదండి, అదైతే పెట్టుకొని మొత్తం స్టిచ్ వేసుకోవాలన్నమాట. మొత్తం స్టిచ్ వేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి మనము. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. పెట్టుకున్న తర్వాత మనము బ్లౌజ్ అంతా సింగిల్ పాదంతో కుట్టుకున్నారంటే చాలా నీట్గా వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. సింగిల్ పాదంతో ఇలాగా అవుట్లైన్ మొత్తం మనకి ఆల్రెడీ మగ్గం వర్క్ చేసేవాళ్ళు రౌండ్గా మనకి మార్కర్ తోటి మనకి మార్కింగ్ పెట్టిస్తారనమాట. అదే మార్కింగ్ మీద మనం ఇలాగైతే క్లాత్ మొత్తం సింగిల్ పాదం పెట్టుకొని ఇలాగైతే వర్క్ వెంబడే మనకి గ్యాప్ లేకుండా ఇలా స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వర్క్ వెంబడే స్టిచ్ వేసుకున్నారంటే మనకి చాలా నీట్గా వస్తుందండి మనకి ఫినిషింగ్ కూడా. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్నాను కదండి. మనం ఈ లోపల క్లాత్ 1 ఇంచు ఖర్చు, మనకు ఆల్రెడీ గోల్డ్ క్లాత్కి ఎంత ఖర్చు ఉందో అంత ఖర్చు పెట్టి మనం ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ముందు లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి, దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలన్నమాట. మనం పైపింగ్ వేసుకున్నది అది మనం లోపల వైపుగా వేసుకోవాలి పైకి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. ఇక్కడ ఇలాగ ఎందుకు స్టిచ్ వేసానంటే నేను మనకి నార్మల్గా మనం తీసుకున్న బ్లౌజ్కి వర్క్ బ్లౌజ్కి 1 ఇంచు 1.5 ఇంచు కొంచెం ఎక్కువ ఇస్తారు కదా వర్క్ బ్లౌజ్కి వెడల్పు, అది మనం తీసుకున్న బ్లౌజ్కి తక్కువ అవుతుంది కాబట్టి అలాగ నేనైతే తీసుకున్నాను. ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకొని ఉన్నాం కదా, అక్కడి నుంచి మనం అటు ఇటు గుండు పిన్నులు అయితే పెట్టుకొని నీట్గా జారకుండా బ్లౌజ్కి ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం స్టిచ్చింగ్. చూసారు కదా, నేను పిన్నులు పెట్టేశాను. ఇదిగోండి అటువైపు ఇటువైపు పిన్నులు అనేవి ఇలా పెట్టేసుకొని మనం ఎక్కడి నుంచి అయితే మార్కింగ్ పెట్టుకొని ఉన్నామో అక్కడి నుంచి స్టిచ్ మనం ఆల్రెడీ పైపింగ్ వేసిన క్లాత్ కుట్టుకున్నాం కదా, అదే కుట్టు ఉంటుంది కదా మనకి లోపల వైపు నుంచి కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం ఇలాగే అదే కుట్టు మీద ఇలాగైతే కుట్టుకోవాలండి బ్లౌజ్ మొత్తం. చూడండి నేను చూపిస్తున్నాను, చూడండి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలాగైతే మొత్తం అదే కుట్టు మీద స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలాగా స్టిచ్ వేసుకొని బ్లౌజ్ మొత్తం చూడండి నేను పిన్నులు అయితే తీసివేస్తున్నాను. మనం ఇప్పుడు పాదం ఖర్చు పెట్టుకొని రౌండ్ మొత్తం కట్ చేసేసుకొని మొత్తం మనం కట్టు పెట్టుకోవాలండి బ్లౌజ్ మొత్తం. అది ఎలాగనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా రౌండ్ మొత్తం నేను స్టిచ్ వేసేసుకున్నాను కదా, ఇలా అయితే వస్తుంది. మనం తిప్పుకుంటే చూడండి ఇలా అయితే వస్తుంది. ఇదిగోండి నేను కట్ చేసేసి మొత్తం ఇలాగా ఒక్క పాదం ఖర్చు ఉంచుకొని మనం థ్రెడ్ ఎక్కడి వరకు అయితే కుట్టుకున్నామో అక్కడి వరకు మనకు కట్ అవ్వకుండా మనం కట్ జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగైతే బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోతుంది. నా బ్లౌజ్ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ బ్లౌజ్ వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వర్క్ బ్లౌజ్ ఎలాగ ఉంది, వర్క్ ఎలాగ ఉందనేది నాకు కామెంట్లో మీరు చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగండి ప్లీజ్, మీకు చెప్తాను. Thank you for watching. Please subscribe my channel.